పర్చూరుకి తాగునీరు సాగునీరు లేకపోవడం చాలా దురదృష్టకరం. తాగునీరు అనేది మనది మనకున్నటువంటి ప్రాథమిక అవసరం. అది మన ప్రాథమిక అవసరాన్ని కూడా ప్రభుత్వాలు తీర్చలేనటువంటి దుస్థితిలో ఉన్నామంటే నిజంగా చాలా దురదృష్టకరం. దీనికి ఎనభై సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాము. అయినా కూడా నేటికి సమస్య పూర్తి కాలేదు. మనకి కొత్త గవర్నమెంట్ వచ్చింది, ప్రాజెక్ట్ ఇప్పుడైనా త్వరితగతిన పూర్తవుతుందని చెప్పి సంవత్సరంన్నర కాలంగా ఎదురు చూస్తున్నాము. కొత్త గవర్నమెంట్లో కూడా అన్ని ప్రాజెక్టులకి నీళ్ళు ఇచ్చి ప్రాజెక్టులు కూడా పూర్తి చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఈ ప్రాజెక్టులే కాకుండా జిల్లాకు ఒక పారిశ్రామిక రంగం జోన్లుగా విభజించి పారిశ్రామికంగా మరియు షిప్ యార్డ్లని, ఎయిర్పోర్ట్లని ఇవన్నీ కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి సీఎం గారు చెప్తున్నారు. ఇన్ని అభివృద్ధి చేసినప్పుడు మన ప్రాథమిక అవసరమైనటువంటి మన త్రాగునీరు, సాగునీరు కూడా మనకి కొద్దిగా బడ్జెట్లో ఉన్నటువంటి కొద్దిపాటి నిధులతోటి పూర్తి చేయొచ్చు. దాన్ని కూడా నందిపాడు దాకా తీసుకొచ్చి మళ్ళీ పర్చూరుని విభజించడం అనేది చాలా దురదృష్టకరం. ముఖ్యంగా ఈ పర్చూరు ప్రాంతం అనేది చుట్టుపక్కల ఎక్కడా పరిశ్రమలు అనేది లేవు. ఇప్పుడు ప్రతి జోన్ చూసుకున్నా కూడా పరిశ్రమలు కానీ వ్యవసాయం కానీ అన్నీ కూడా ప్రసిద్ధిగా చేయాలని చెప్పి సీఎం గారు ఆలోచన. కానీ పర్చూరును మాత్రం ఎక్కడా ఆలోచన పర్యాటకం లేదు, పరిశ్రమలు లేవు, వ్యాపారాలు లేవు, ఏమి లేవు. ఉన్నదల్లా వ్యవసాయం ఒక్కటే. ఈ వ్యవసాయం కూడా ఈ సంవత్సరం పొగాకు వేయడానికి వీల్లేదని చెప్పి రేట్లు లేకపోవడం వల్ల దాన్ని బ్యాన్ చేశారు. ఉన్నది ఒకటే శనగ పంట. ఈ శనగ పంట వల్ల కూలీలకి ఏమీ పనులుండవు. ప్రస్తుతం ఈ పర్చూరు చుట్టుపక్కల పర్చూరు నియోజకవర్గం అంతా కూడా కూలీలు, ముఖ్యంగా అంతా మధ్యతరగతి ప్రజలు కూలీలు పనులు లేక చాలా ఇబ్బందులు పను ఉన్నారు. మనకు గనక ఈ నీళ్లు కనుక వస్తే సాగునీరే కాకుండా తాగునీరు వచ్చి మూడు పంటలు పండించుకోక పండటానికి అనువైనటువంటి నేల ఉంది. కనీసం ఆరుతడి పంటల వల్ల ఈ ఇటువంటి ఈ నియోజకవర్గంలో కూలీలు కూడా చాలా.